ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తమిళనాడు గవర్నర్గా పనిచేసిన కొణిజేటి రోశయ్యతో తనకు ఉన్న అనుబంధం మరువలేనిదని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. శ్రీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ కు ఎదురుగా బాలినేని సొంత నిధులతో ఏర్పాటు చేసిన రోశయ్య కాంస్య విగ్రహాన్ని ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, మాజీ మంత్రి సిద్ధా రాఘవరావుతో కలిసి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆవిష్కరించారు. పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు.
ఎంపీ గారు సిద్ధారాఘవరావు గారు ముగ్గురే ముగ్గురే.
త్రిమూర్తి పెద్దలు ఆవిష్కరిస్తున్నారు. కరతాళ ధ్వనులతోటి అమర హై,
అమర్ రహే కొణిజేటి రోశయ్య గారు.
అమర హై.
జోహార్ రోశయ్య గారు, జోహార్ రోశయ్య గారు, జోహార్ రోశయ్య గారు, అమర్ అమర్ రహే రోశయ్య గారు, అమర్ రహే రోశయ్య గారు.
తన తండ్రి రోశయ్య ఇద్దరూ హిందూ కాలేజీలో చదువుకున్నారని బాలినేని చెప్పారు. లైలా తుఫాన్ సమయంలో ఒంగోలు వచ్చిన రోశయ్య ఆర్థిక సాయం అందుతుందా అని ప్రజలను అడిగితే అందుతోందంటూ చప్పట్లు వినిపించడంతో ఆయన ఆశ్చర్యపోయారన్నారు. ఎప్పుడూ సాయం అందలేదంటూ జనం చెప్పేవారని, కానీ ఒంగోలులో అందుకు భిన్నంగా స్పందన రావడంతో తనను వెన్నుతట్టి అభినందించారని అన్నారు. ఆయనతో ఉన్న అనుబంధం వల్లే తాను ఒంగోలులో మంచి సెంటర్లో రోశయ్య కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తానని మాట ఇచ్చానని, అందుకు తగ్గట్లుగానే నేడు విగ్రహాన్ని ఏర్పాటు చేయగలగడం తన అదృష్టంగా పేర్కొన్నారు. ఆర్యవైశ్య సోదరులు కోరుతున్నట్లుగా రోశయ్య సెంటర్గా ఈ ప్రాంతానికి నామకరణం చేసే విషయంలో నగరపాలక సంస్థ అధికారులు పాలక వర్గంతో మాట్లాడి తదుపరి నిర్ణయం తీసుకుంటామని భరోసా ఇచ్చారు. రోశయ్య ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.
రోశయ్య గారి విగ్రహ ఆవిష్కరణ ఈరోజు ఇక్కడ మనం చేసుకోవడం జరిగింది. రోశయ్య గారి నాకున్న అనుబంధంతో ఖచ్చితంగా నేను ఒంగోలులో సెంటర్లో రోశయ్య గారి విగ్రహం ఏర్పాటు చేస్తాను, కాంస్య విగ్రహం ఏర్పాటు చేస్తానని చెప్పి ఆ రోజు మాట ఇచ్చాం. చనిపోయిన రోజు ఆ మాట ప్రకారం ఈరోజు ఇక్కడ మంచి సెంటర్లో మనం ఈరోజు ఇక్కడ రోశయ్య గారు గారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. రోశయ్య గారు ఉన్నప్పుడు అసెంబ్లీలో అసలు అసెంబ్లీలో కూర్చోవాలంటే ఇంతలోకి అయిపోయిందా అసెంబ్లీ అనిపిస్తుంది రోశయ్య గారు ఉంటే అసెంబ్లీలో.
ఎంతో ఆయన ప్రతిపక్షం వాళ్ళని చమత్కారంతో సమాధానం చెప్పే వ్యక్తి రోశయ్య గారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా నేను మంత్రిగా ఉండటం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఆయన రోశయ్య గారు ఒకటే చెప్పాడు, నువ్వు నాకు మా నాన్నగారు ఇద్దరు క్లాస్మేట్స్, ఆయన హిందూ కాలేజీ చదువుకున్నాడు రోశయ్య గారు. మరి ఆయన చెప్పిన మాట, నువ్వు నా కొడుకు నా కొడుకు లాంటి వాడు అని చెప్పినప్పుడు నాకెంతో ఆయన నా కోసం వెనకేసుకొచ్చినందుకు ఎంతో ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకొని ఉంటాను ఆయన్ని, జీవితాంతం గుర్తుంటుంది. రోశయ్య గారి యొక్క ఆయన నా మీద చూపించిన ఆదరాభిమానాలు కూడా ఎంతో సంతోషంగా ఉన్నాను. ఆయన మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తి విగ్రహం ఉండటంలో, ఇక్కడ అన్నింటిలో కాంప్లెక్స్ ఎదుగు పెట్టడంలో ఏమాత్రం తప్పు కాదు. ఇది ఇది మరి ఆయన విగ్రహం ఇక్కడ ఉండాల్సిన పరిస్థితి ఉంది అని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి రోశయ్య గారి ఆత్మ శాంతించాలని, మరి దానికి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా అందరి సహకారంతో మనం ఈరోజు ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అందరూ కూడా రోశయ్య లాగా అందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ, మరి అలాంటి వ్యక్తిని మళ్ళీ మనం చూడలేము. మరి ఎప్పుడు కూడా రోశయ్య గారిని మనం గుర్తుపెట్టుకొని ఆయన ఆశయాలు అందరూ కూడా సాధించాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఆయన ఆత్మకు శాంతి, వారి కుటుంబాన్ని కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, వారికి వాళ్ళ రోశయ్య గారి ఆత్మ శాంతించాలని చెప్పి, మరి మన వాళ్ళు ఇప్పుడు అడుగుతూ ఉన్నారు, ఇక్కడ రోశయ్య గారి సెంటర్ అని పెడితే బాగుంటుంది, నామకరణం చేస్తే బాగుంటుందని. దాని విషయంలో కూడా అందరితో చర్చించి దాన్ని కూడా తప్పకుండా నేను చేసేదానికి బాగుంటుంది చేస్తానని కూడా తెలియజేసుకుంటూ.
పదహారు సార్లు అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టిన ఏకైక ఘనత రోసయ్యకు మాత్రమే దక్కిందని, దేశ చరిత్రలోనే ఆయనది ఒక రికార్డు అని ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి అన్నారు. చక్కటి విగ్రహాన్ని ఏర్పాటు చేయించిన బాలినేనికి ప్రత్యేక అభినందనలు తెలిపారు.
మాగుంట కుటుంబ ప్రతినిధి లేకుండా రోశయ్య గారి విగ్రహావిష్కరణ అనేది జరగదనేది అప్పుడు ప్రకృతి ఆ విధంగా వచ్చింది.
జోహార్ రోశయ్య గారు.
అంటే రోశయ్య గారికి మాగుంట కుటుంబానికి ఉన్న సత్సంబంధం అటువంటిది. ఈరోజు అటువంటి అవకాశాన్ని నాకు కల్పించారు ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం వారందరూ కూడా. వారందరికీ మరొకసారి చేతులెత్తి నమస్కారం కూడా పెట్టుకుంటూ, పెద్దలు పూజ్యులు రోశయ్య గారితో మా కుటుంబానికి ఉన్న సంబంధం ఏంటంటే, మా అన్నగారు కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో పార్లమెంట్ మెంబర్గా పోటీ చేస్తున్నప్పుడు ప్రచారానికి ఆయన కూడా వచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నారు వారు. అప్పుడు ఆర్థిక శాఖ మాత్యులుగా కూడా అప్పటి నుంచి మాగుంట సుబ్బరామరెడ్డి గారితో అత్యంత ప్రేమాభిమానాలు కూడా పెంచుకొని ఈ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ అప్పుడు నిర్మాణాలు కూడా జరుగుతున్నప్పుడు ఆ ఓపెనింగ్ అప్పుడు కూడా వారు ఒకటే చెప్పారు, సుబ్బరామరెడ్డి గారు ఈ రోజు ఓపెన్ అయిన తర్వాత ఈ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ ని మీ చేతుల్లో పెడుతున్నా నేను, మా ప్రముఖులందరూ కూడా ఆర్యవైశ్య సభ్యులందరూ, స్నేహితులు, సోదరులందరూ కూడా మీరు జాగ్రత్తగా కాపాడాలని వారికి ఆ రోజు చెప్పడం కూడా చెప్పింది. అదేవిధంగా మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా మా వదినమ్మ గారు పార్వతమ్మ గారు పార్లమెంట్ మెంబర్గా ఉన్నప్పుడు, ఆ తర్వాత నేను కూడా పార్లమెంట్ మెంబర్గా ఉన్నప్పుడు కూడా బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ అనేది కూడా ఎవరు వచ్చినా ఏ పని చేయటం అనేది ఒక ఆనవాయితీగా పెట్టుకున్నాం. ఎందుకంటే పెద్దలు రోసీ గారు ఇచ్చిన ఆదేశాలు అదే అని చెప్పిన ఎప్పుడు కూడా మాగుంట కుటుంబం మరవలేదు.
మరోవైపు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి రోశయ్య విగ్రహాన్ని నిర్మించి ఆర్యవైశ్యులకు నిత్య స్ఫూర్తిని కల్పించడంతో పాటు దశాబ్దాల తరబడి ఎదురుచూస్తున్న ఆరామక్షేత్ర నిర్మాణానికి స్థలాన్ని ఉచితంగా కేటాయించడం అభినందనీయమని సిద్ధా రాఘవరావు అన్నారు. రాబోయే ఎన్నికల్లో ఆర్యవైశ్యులు కృతజ్ఞతగా బాలినేని విజయానికి కృషి చేయాలని ఆకాంక్షించారు.
ఆంధ్రప్రదేశ్లో ఆర్యవైశ్య మహాసభ చిత్తలు చింతల బస్తీ హైదరాబాద్లో ఉన్నప్పుడు రోసీ గారు ఆ ఆర్యవైశ్య మహాసభని ఒక మంచి వ్యక్తికి ప్రతి సంవత్సరం బాధ్యతలు అప్పచెప్పి ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి, ఏకైక వ్యక్తి కొణిజేటి రోసీ గారు. మేము మంత్రిగా పార్టీ రహితంగా కొణిజేటి రోసీ గారికి మేము అన్ని విధాలుగా కూడా సహకరిస్తాం. ఎందుకంటే ఆ రోజుల్లో రోసీ మన కులానికి రోసీ గారు పెద్ద, తప్పకుండా ఆయన మార్గంలో మనం ముందుకెళ్ళాలి, ఆయన ఏదైతే ఆదేశిస్తే ఆ పని మనం చేయాలనే ఉద్దేశంతో మేము ఎప్పుడు కూడా ఆయన అడుగుజాడల్లో ముందుకెళ్ళిన వెళ్ళటం జరుగుతూ ఉంది. అందువల్ల అటువంటి వ్యక్తి ఈరోజు మనం ఇక్కడ ఒంగోలులో వారి కాంస్య విగ్రహాన్ని మనం చేసుకోవటం చాలా సంతోషం. భవిష్యత్తులో బాలినేని వాసు గారికి మన ఆర్య వైశ్యులందరూ కూడా సహకరించి ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆర్యవైశ్యులకు అక్కడ జగనన్న ఇక్కడ వాసన్న అండగా నిలుస్తున్నారని ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్ అన్నారు. వారు అందిస్తున్న చేయూతను చెప్పుకునేందుకు రోజులు చాలవంటూ రాబోయే రోజుల్లో వాసనను గెలిపించుకుని విశ్వాసాన్ని పెంపొందించుకుందామన్నారు. కార్యక్రమంలో ప్రముఖ పారిశ్రామికవేత్త చలువాది బద్రీనారాయణ, సూపర్ బజార్ చైర్మన్ తాతా బద్రీనాథ్, ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షుడు ఆర్కే జనార్దన్, మేయర్ గంగాడ సుజాత, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదన్న, వైసీపీ నాయకులు Pothula Suresh, Shri Bapuji market complex chairman Koduri Satyanarayana, ఆర్యవైశ్య నాయకులు గ్రంథి చెంచురామారావు, దేవతు శ్రీరాములు, కూరపాటి సత్యనారాయణ, జలదంకి వెంకటకృష్ణారావు, మోదుకూరి శ్రీనివాసులు, కారంశెట్టి కిరణ్ కుమార్, గుర్రం బద్రీనాథ్, దేవకి వెంకటేశ్వర్లు, కొత్తూరి శ్రీరంగనాయకులు, తాతా ప్రసాద్, బిఎంఆర్ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
కొణిజేటి రోశయ్య గారు చనిపోయిన చోటే ఆయన నాకెంతో గౌరవం, ఆయన అంటే ప్రేమ అని మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలో కొణిజేటి రోశయ్య గారి విగ్రహాన్ని కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఎవరైతే చేశారో అంత అద్భుతంగా అంత మహాశిల్పికి ఇచ్చి ఈ రాష్ట్రంలో ఎవ్వరు కూడా ఇంత అద్భుతంగా చేయనటువంటి కాంస్య విగ్రహాన్ని ఇచ్చినటువంటి ఘనత ఒక బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి దక్కిందని తెలియపరుస్తూ, ఇంకా చెప్పుకుంటూ పోతే ఆర్యవైశ్యులకి ఎన్నో చేశారు. ఈ రాష్ట్రంలో ఆర్యవైశ్య కార్పొరేషన్ ఒకటే ఉంది. గవర్నమెంట్ వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ఆర్యవైశ్య కార్పొరేషన్ ఈ ఒంగోలుకి కుప్పం ప్రసాద్కి ఇప్పించిన ఘనత బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సభాముఖంగా.